ఇప్పుడు అదే మ్యారేజ్ అయిన పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరితోనే ఉండొచ్చు కదా.
ఆ!
ఎందుకు నువ్వు పోయి మళ్ళీ బయట వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటావు? ఇంట్లో ఉన్న సరిపోలేదా?
ఆ!
అప్పుడు ఫ్యామిలీ ఉండరా?
అదేంటంటే నేను తిరుగుతున్నారు అంటే అక్కడ మిస్‌అండర్‌స్టాండింగ్ జరుగుతున్నట్టే వాళ్ళిద్దరి మధ్య.
అప్పుడు ఫ్యామిలీ మైండ్ లో పెట్టుకోరా? ఆ మరి అదే మిస్అండర్స్టాండింగ్ లవ్ లోనే ఉంటుంది, మ్యారేజ్ లోనే ఉంటుంది.
అవును. ఇప్పుడు ఇదేంటి ఇక్కడ మ్యారేజ్ అనేది అందరి ముందు జరిగేది.
ఆ?
ఒక తల్లి, ఒక తల్లి కలిపి చేసేది. ఈ లవ్ ఒక తల్లి, ఒక తల్లి కలిపి చేసుకో అని చెప్పేది కాదు కదా!
ఆ. ఆ! అంటే ఇప్పుడు మీరు మ్యారేజ్ తర్వాత మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ కలిసి చేస్తున్నప్పుడు మీరు మీ వైఫ్ కాదని చెప్పి ఇంకొక అమ్మాయితో గాని అట్రాక్షన్ పరంగా వెళ్తే, అట్రాక్షన్ పరంగా వెళ్తే అప్పుడు మీ అమ్మలు గుర్తురావట్లేదా మీకు?
హ్మ్. నేను అడిగింది క్వెషన్ అది కాదు. నేను అడిగిన క్వెషన్ అది కాదు. నేను అడిగిన క్వెషన్ అది కాదు. లవ్ అనేది సీక్రెట్ చేసుకునేది. మ్యారేజ్ అనేది అఫీషియల్‌గా చేసుకునేది.
ఎవరు చెప్పారు బ్రదర్? ఇప్పుడు లవ్ చేసుకున్న తర్వాత మీరు మ్యారేజ్కి వస్తారు, మ్యారేజ్ చేసుకుని లవ్ చేయట్లేదు కదా మీరు.
ఎవరు చెప్పారేంటి? నేనే అంటున్నా ఇప్పుడు.
ఆ మీరు అన్నారు ఇప్పుడు నాతో ఏమన్నారంటే లవ్ చేసుకోవాలి.
నేను అదే అంటున్నా. ఎవరో చెప్పడం కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఏమన్నారంటే, నేను నేను అన్నాక మీరు మాట్లాడండి, నేను ఇస్తున్నా మీకు ఛాన్స్.
ఆ! ఓకే.
మీరు ఏమన్నారంటే లవ్ చేసేది వేరు, ప్రేమించే పెళ్లి చేసుకునేది వేరు అన్నారు.
అవును.
ఇంకో విషయం చెప్తున్నా, ఇందాక మీరేమన్నారు, పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకున్నారు కదా అలాంటప్పుడు లవ్ ఎందుకు చేస్తారు అంటున్నారు.
లవ్ అన్‌అఫీషియల్.
మీరే రెండు విడదీసినప్పుడు లవ్ వేరు పెళ్లి వేరు అన్నప్పుడు నాగ చైతన్య గారిని సమంత గారిని మీరు కలపద్దు మళ్ళీ.
లవ్ అనేది అఫీషియల్, అది అఫీషియల్ కాదు. అన్‌అఫీషియల్ అది. మ్యారేజ్ అనేది అఫీషియల్.
అఫీషియల్ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అఫీషియల్?
యెస్. అవును. మ్యారేజ్ ఒక తల్లిదండ్రులు చేసేది. లవ్ అనేది ఇద్దరు తల్లిదండ్రులు చేసుకో అని చెప్పేదా?
తల్లిదండ్రులు ఎందుకు చేయాల్సి వచ్చింది? వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు కాబట్టి అఫీషియల్ గా పెళ్లి చేశారు కదా
అరే! నేను అడిగేది ఇది. తల్లిదండ్రులు మీ ఇద్దరు లవ్ చేసుకుని చెప్పరు కదా!
బ్రదర్. అలానే చెప్పనప్పుడు కలపకూడదు. వాళ్ళిద్దరు పెళ్లి చేసి లవ్ చేసుకున్నారని కలిపేటప్పుడు ఏమైంది మరి మీకు?
ఆ! అది ఇష్టాయిష్టంగా కాబట్టి జరిగిందది. వీళ్ళ తల్లికి వాళ్ళ త అరే!
ఇష్ట ఇష్టమైంది బ్రదర్. నువ్వు అడిగే క్వశ్చన్ లోనే రాంగ్ ఉంది అక్కడ.
రాంగ్ లేదు. కరెక్టే ఉంది మీరు.
ఏముందని చెప్పనా మీకు?
ఆ!
మీరు అడిగిందేంటి? ఇప్పుడు లవ్ చేసేది తల్లిదండ్రులు తెలుసుకోకుండా చేస్తారు కదా, కానీ పెళ్లి చేసేది మాత్రం సమంత గారు నాగచైతన్య గారు తెలిసే చేస్తారు ఇంట్లో వాళ్ళు.
చేసుకున్నారు. అది తెలిసిన తర్వాత, తెలిసిన తర్వాత
నాగార్జున గారు నిలబడ్డారు లేరా? తెలిసిన తర్వాత రాంగ్ అని చెప్పి చేయకూడదు బ్రదర్. స్టాండ్ తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు మరి
ఒక ఇద్దరు మనుషుల్ని కలిసిని అనుకున్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి
బ్రదర్? ఇష్ట ప్రకారం నువ్వే ఒకసారి లవ్ అన్అఫీషియల్ అంటావు, మళ్ళీ ఇద్దరు కలిపి చేస్తే మాత్రం అఫీషియల్ అంటావు, వాళ్ళిద్దరు మనసులు కలిసి కట్ చేశారంటావు. మరి వాళ్ళిద్దరు మనసులు లవ్ లవ్ వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళిద్దరు సపోర్ట్ చేయకూడదు పేరెంట్స్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇద్దరు వాళ్ళిద్దరు కలిసి పేరెంట్స్ కన్సల్ట్ అయితేనే వాళ్ళిద్దరూ ఓకే యాక్సెప్ట్ చేసి పెళ్లి చేశారు. వాళ్ళిద్దరు కలిసి విడదీయలేదు కదా!
ఏంటండి
వాళ్ళిద్దరే కలిసి విడదీయలేదు కదా!
కదా,
లైవ్ అవుతుంది,
ఆ!
ఇదే పాయింట్ గుర్తుపెట్టుకోండి.
గుర్తుపెట్టుకుంటా.
ఫస్ట్ లవ్ చేసింది వాళ్ళిద్దరే, విడిపోయింది లాస్ట్ లో విడిపోయింది కూడా వీళ్ళిద్దరే, అవునా?
ఆ! వాళ్ళిద్దరు కన్సల్ట్ అయింది వాళ్ళిద్దరే. ఆ!
మధ్యలో మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
అప్పుడు విడి కలి
అబ్బా, ఏం చెప్పావు
మధ్యలో
క
అక్క?
మధ్యలో అమ్మా నాన్నని ఎందుకు తీసుకొస్తున్నారు?
కిరాకాక.
అదే అడుగుతున్నా. అదే చెప్తున్నా వినండి.
ఏం అడుగుతాను చెప్పండి
విడిపోయేటప్పుడు వాళ్ళిద్దరు అమ్మా నాన్నలు కూడా అట్లే చెప్పారా? మేమిద్దరం విడిపోతున్నాం అని చెప్పారా?
బ్రదర్.
అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకున్నారా?
బ్రదర్ ఇద్దరు లవ్ చేసుకున్నప్పుడు
ఏయ్,
ఆ!
ఇద్దరు ఒపీనియన్ అయినప్పుడు మీరు
అప్పుడు కలిపారు.
అరే అర్థమవుతుంది.
అన్నారు కలిపే
కలిపారు.
పైకి లేపా.
విషయం అనవసరం. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు లవ్ చేసుకోవాలి, మీరు మీ వైఫ్ లవ్ చేసుకోవాలనుకున్నప్పుడు మీ పేరెంట్స్ రాలేదు కదా మధ్యలో, ఓకేనా?
ఆ! ఓకే. రా
మ్యారేజ్ మ్యారేజ్ చేసినప్పుడు వచ్చారు అంతే, కలిసేటప్పుడు రాలా.
హ్మ్.
మీరిద్దరు అర్థమవుతున్నా?
ఆ! ఓకే.
అలానే విడిపోయేటప్పుడు కూడా ఈ ఇద్దరు మనసు సంబంధించింది, వాళ్ళ ఫ్యామిలీ విషయం కాదు. వాళ్ళ ఫ్యామిలీ దగ్గర ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే రెస్పెక్ట్ విషయంలో, గౌరవం పోతాయి అనే విషయంలో అక్కడ గురించి మాట్లాడండి.
అట్లా అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు నేననేదేందంటే లవ్ చేసి పెళ్లి చేసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళకి చెప్పు ఆల్రెడీ తల్లిదండ్రులు చెప్తారు.
వీళ్ళిద్దరు పర్సనల్ ఎందుకు విడిపోతారు అనేది వాళ్ళ ఇష్టం కదా.
విడిపోతున్నాం కూడా అని చెప్పొచ్చు కదా ఒక మాట అని అడుగుతున్నా నేను.
బ్రదర్ చెప్పకుండానే వాళ్ళ డాడీ ఇప్పుడు నాగార్జున గారు తెలీదా? వాళ్ళు విడిపోయిందా? మీకు నాకే తెలుసా ఏంది? మీకన్నా ముందు నాకన్నా ముందు ముందు వాళ్ళ ఇంట్లో తెలుసు.
లే విడిపోయి విడిపోయే ముందు వాళ్ళిద్దరి మధ్య గొడవలు అయ్యే ముందు వాళ్ళకి తెలియదు కదా.
బ్రదర్ ఒక విషయం చెప్తా, వాళ్ళిద్దరు గొడవ అంటారు ఏంది బ్రదర్?
చెప్పండి,
నాకు అర్థం కావట్లేదు. మీరు అడిగే క్వశ్చన్ నాకు అర్థం కావట్లేదు, నేను చెప్పాను మీకు అర్థం కావట్లేదా?
నేను క్లారిటీగా ఉన్నా.
ఇప్పుడు నాగ చైతన్య గారు విడిపోయేటప్పుడు వాళ్ళ డాడీ కొంచెం తెలియకపోతే వాళ్ళ డాడీ ఈ రోజు నా కొడుకు అని చెప్పేసి ఎందుకు బిగ్ బాస్ హౌస్ లో కూడా మనం తీసుకొచ్చుకున్నాడు? సమంత గారు ఉన్నారు, మన వాళ్ళ ఫాదర్ చనిపోయారు కదా, మరి అప్పుడు కూడా ఎందుకు సమంత గారు వెళ్ళారు?
అవును. ఆ!
అట్లా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియకపోతే వాళ్ళు వెళ్ళరు కదా.
ఎళ్ళరు ఎళ్ళరు.
బ్రదర్ మీకు ఒక విషయం చెప్తా, వాళ్ళ పర్సనల్ రీజన్ వల్ల వాళ్ళు విడిపోతే మాత్రం మీరు ఎవరు నేను ఎవరు అసలు?
ఆ!
ఓకే ఓకే ఇప్పుడు ప్రామిస్
మనం ఏమైనా చూస్తామా? వాళ్ళకన్నా కూడి పెడతామా? వాళ్ళు లవ్ చేసేటప్పుడు మీరు సపోర్ట్ చేస్తా నేను చేస్తానా?
కానీ, కానీ సమాజానికి
ఇప్పుడు ప్రామిస్ గురించి
విడిపోయే విడిపోయేటప్పుడు మీరు ఏమైనా సామర్థ్యాన్ని ఏమైనా పోయారా? లేదు మీరు ఇద్దరు విడిపోతారు, మీరు ఏమైనా పోయారు? పోలేదు అన్నప్పుడు మీకు మాట్లాడే హక్కు లేదు.
ఓకే ప్రామిస్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్ చేసుకునేప్పుడు ప్రామిస్ చేస్తారు కదా, మేము ఇద్దరు జీవితాంతం కలిసి మెలిసి అటు ఇటు తిరుగుకుంటూ ఉంటామని ప్రామిస్ చేస్తారు కదా.
ప్రామిస్ ఎవరు? ఏ ప్రామిస్ బ్రదర్? నేను నీకు ఇందాక అడిగేస్తాను బ్రదర్ ఆ విషయం. మీరు ఇందాక లవ్ చేసేటప్పుడు మాత్రం నేను అడిగానని
అరే సెకండ్ మ్యారేజ్ లో కూడా అదే ప్రామిస్ ఉంటుంది కదా.
మన బ్రదర్ ఏం అడిగారంటే, ఇందాక లవ్ చేసిన పర్సన్ పెళ్లి చేసుకోవాలన్నప్పుడు మన బ్రదర్ కూడా అలాంటి లవ్ చేసి ఒక అమ్మాయి అంట, ఆమె కృష్ణ నాకు వెళ్ళిపోయిందంట, ఈయన వదిలేసాడంట, మన పెళ్లి మాత్రం వేరే వాళ్ళు చేసుకున్నారంట. మరి ఇది కూడా అంతే బ్రదర్.
అదే నేను చెప్తున్నా వినండి, ఫస్ట్ ప్రామిస్ లో లేనిది సెకండ్ ప్రామిస్ లో ఎట్లుంటది అని అడుగుతున్నా, నాకు డౌట్ అండి.
ఆ ఏందది బ్రదర్? ఒక విషయం చెప్తా, నువ్వు ఈరోజు స్టార్టింగ్ నేను ఒక వంట చేయమన్నా, నీకు అస్సలు దాని గురించి జీరో నాలెడ్జ్, కుదరలేదు కదా.
కుదరలేదు. నెక్స్ట్ వన్ మంత్
తర్వాత తర్వాత మళ్ళీ చేస్తా చేస్తా కుదరతుందా?
ఓకేనా?
కుదరదు మామూలుగా నీకు.
సైడ్ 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 పెట్టేద్దాం.
ఒకసారి చే వద్దు అన్న తర్వాత వద్దు,
సైడ్ సెట్టింగ్స్ ఏమన్నా ఉందా?
బ్రదర్ నువ్వు ఒకటి చేసావు ఈ రోజు, కర్రీ చేసినావు, దాంట్లో
నీకు నచ్చలేదు,
సైడ్ పెట్టేద్దాం.
నచ్చలేదంటే నాకు నచ్చలే కాదు, నీకు కూడా దాంట్లో ఉప్పు సరిపోలేదని మిస్టేక్ తెలుసు. నెక్స్ట్ ఏం చేస్తావు నువ్వు? ఉప్పు కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకుంటావు, చెక్ చేసుకుంటావా లేదా?
చేసుకుంటాం.
అర్థమవుతుందా?
అది కరప్షన్, అది కరప్షన్, అది అది కరప్షన్ అండి.
అలానే ఇద్దరు చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు బ్రదర్.
మళ్ళీ ఉప్పు వేసుకున్నాం అంటే దాని అర్థం ఏంటి? దాన్ని సరి చేయటం. అసలు కూరే బాగలేదని పక్కన పెడితే ఏంటి? నీకు వంట రాలేదు అని అర్థం.
ఆ కూర బాగలేదంటే మీరు ఉప్పు బదులు చక్కెర వేస్తే కూరని పక్కనే పెట్టాల్సి వస్తుంది.
మనకు ఉప్పు తక్కువైందని తెలిసిద్దండి.
సాల్ట్ షుగర్ రెండు ఒకేలాగా ఉంటాయి. సాల్ట్ తక్కువైతే మళ్ళీ సాల్ట్ వేసుకుంటాం, షుగర్ వేసేసాం అనుకో తీపి నేను ఆడి తినేది ఆ కూరని.
లేదు లేదు, సాల్ట్ షుగర్ ఒకలాగా ఉండడం అనేది మన మన
సరే అక్క, ఇప్పుడు ఏంది పరిస్థితి బాగుంటే ఎన్ని పెళ్ళిళ్ళని చేసుకోవచ్చు అంతే కదా ఎవరైనా.
చేసుకోవచ్చు.
పరిస్థితులు బాగుంటే వంద చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు అని చెప్పి నేను అసలు చెప్పలేదు బ్రదర్ ఎక్కడ. మీరు చెప్తున్నారు అది, మీరు అంత రెచ్చగొట్టి నేను రెచ్చిపోలే. నాకు తెలుసు నా లిమిట్స్ ఎక్కడ వరకు మాట్లాడాలో, ఓకేనా?
ఆ!
బట్ ఆ బ్రదర్ క్వశ్చన్ వేయలేను అన్నాడు కాబట్టి రెచ్చగొట్టా.
తెలీదులే ఆయన పాపం. తెలియక అడిగాడులే చెప్పేది.
తెలియ కాదు, తెలియ
తెలియక ఏం అడగట్లేదు.
లేదు ముందే అనుకున్నారు.
కాదు.
అవునా?
ఏ విధంగా అడగ.